Rythu Bharosa పథకం అమలు, విధి విధానాల రూపకల్పనకు మంత్రులు ఉమ్మడి జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న ఖమ్మంలో సమావేశం నిర్వహించిన Deputy CM Bhatti Vikramarka ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో రైతులు, రైతు సంఘాల నేతలతో పాటు పలు వర్గాల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందన్న భట్టి విక్రమార్క రైతు భరోసాపై సేకరిస్తున్న అభిప్రాయాలను అసెంబ్లీలో చర్చిస్తామన్నారు. ఆ తర్వాత పథకం అమలుపై విధి విధానాలు రూపొందిస్తూ జీవో జారీ చేస్తామన్నారు. రైతు భరోసా పథకం అమలు, విధి విధానాల రూపకల్పనకు మంత్రులు ఉమ్మడి జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న ఖమ్మంలో సమావేశం నిర్వహించిన Deputy CM Bhatti Vikramarka ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో రైతులు, రైతు సంఘాల నేతలతో పాటు పలు వర్గాల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందన్న భట్టి విక్రమార్క రైతు భరోసాపై సేకరిస్తున్న అభిప్రాయాలను అసెంబ్లీలో చర్చిస్తామన్నారు. ఆ తర్వాత పథకం అమలుపై విధి విధానాలు రూపొందిస్తూ జీవో జారీ చేస్తామన్నారు.
ఎత్తున రైతుల దగ్గర నుంచి వారి ఆలోచనలన్నింటినీ ఈరోజు తీసుకున్నాం ఇక్కడ. అట్లాగే రైతులతో పాటు వివిధ రంగాలకు సంబంధించిన ట్యాక్స్ పేయర్స్ కానీ ఇతరత్ర స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు కూడా తీసుకుని దానికి అనుగుణంగా వచ్చినటువంటి అభిప్రాయాల్ని అంతిమంగా చట్టసభలో చర్చకు పెట్టి శాసనసభలో జరిగేటువంటి చర్చ ద్వారా అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం విధానపరమైనటువంటి జీవోలు ఇష్యూ చేసి రైతు భరోసా విడుదల చేసే.